V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం.
అదా.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శివంగి శివలింగం. ఓకే, ఒక్కసారి V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం ఖమ్మం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మార్కాపురం జిల్లా వారి జత. ఈ జత ప్రదర్శన తదుపరి బొమ్మిన శివనాగమణి నాయుడు గారు కారంపూడి కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
శివంగి శివలింగ. ఓకే, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు రేపు ఎనిమిది గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొమ్మిన శివమణి నాయుడు గారు, మంజునాథ్ నాయుడు గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారు పదో జత వారు. పదకొండో జత పదో జత పోటీ జరుగుతోంది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల మరందరూ ఒంగోలు జాతి పశు ప్రేమికులకు వీడియో చేరుతుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అందరికీ హాయ్ అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. నూట ఇరవై మంది లైవ్ చూస్తున్నారు. నూట ఇరవై మంది లైక్ కొడితే మీలాంటి మరెందరో ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఈ వీడియోని చూస్తారండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొమ్మిని శివనాయుడు గారు, మంజునాథ్ నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తదుపరి జత రావాలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తుమ్మా చిన్నపిల్లి గారి అబ్బాయి ప్రవీణ్ కుమార్ పూజా కార్యక్రమానికి రావాలండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తదుపరి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తుమ్మా చిన్నపరెడ్డి చలమ గారి జ్ఞాపకార్థం తుమ్మా ప్రవీణ్ రెడ్డి గారిని తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఐదు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ రోజు జరుగు నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం పన్నెండు జతలు, పదో జత ప్రదర్శనలో ఉన్నది. తరువాత పదకొండు పన్నెండు అయిపోగానే విజేతలకి బహుమతులు విజేతలకి బహుమతులు ఎవరు అందజేయడం జరుగుతుందండి. కనుక బహుమతి దాతలందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
నాలుగు నిమిషములు ఉన్నది.
బాబు యువతలు పోయి ఉన్నాయా, యువతలు పోయి ఉన్నాయా నీళ్లు?
పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మల్లన్న గడి బాత్రుడు.
VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మర్రెడ్డి గారు టార్గెట్ నాలుగో జత.
హలో, పల్లె పల్లె నీకు
సాయి భవ్య సీడ్స్ ఎంప్లాయ్ తుమ్మా
ఏమో
రెండు నిమిషములు ఉన్నది.
రెడ్డి గారు స్టేజ్ దగ్గర రండి.
ఫోన్ చేయలేగా,
నెక్స్ట్ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
ఫోన్ చేయలే వాళ్ళు. సరే సర్లే.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
మీ సేవ చెన్నారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మీ సేవ చెన్నారెడ్డి, పేరం చెన్నారెడ్డి.
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి.
తుమ్మా అంతోన్ రెడ్డి గారు సాయిబాబా సీడ్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. తుమ్మా అంతోన్ రెడ్డి గారు సాయిబాబా సీడ్స్.
ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. బొమ్మిన శివనాగమణి నాయుడు గారు, మంజునాథ్ నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాలుగు పళ్ళ విభాగంలో
బాంబే బాయ్స్ కూడా ఈ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనండి. బాంబే బాయ్స్, బొంబాయి బాయ్స్ అంట.
ఏరు అంతోరెడ్డి, సన్నా పెదరాపిరెడ్డి, మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి. మీ రోజు ప్రైజ్ ఉంది. నువ్వు ఎక్కడో జనంలో కూర్చో సదా ఉండాల్సి పనిలేదండి. నువ్వు తొమ్మిది వేలు వేసావు మాకు, మాకు అదే మంచిది.
V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళములు.
లేకపోతే మీ అబ్బాయి రమ్మను పంతులు గారిని.
నాలుగు వేల రెండు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరం.